హలో ఫ్రెండ్స్, మన ఈరోజు ఇంకొక వీడియోకి అందరికీ స్వాగతం. ఈరోజు మెయిన్ వీడియో సుగ్రీవ గుహ గురించి. దారిలో శక్తి సినిమా షూటింగ్ ప్లేస్ చూపిస్తాను.
శక్తి మూవీలో జూనియర్ ఎన్టీఆర్ వచ్చేసి ఇక్కడ కత్తి దించుతాడు కదా ఒక రాయి లోపలికి, ఆ ప్లేస్ ఇదే. ఓకే, చూద్దాం పదండి, చూపిస్తాను మీకు. ఇక్కడి నుంచి వచ్చి ఇట్లా వెళ్తాడు అనమాట. నేను అక్కడ అటుపక్క నుంచి చూపిస్తాను మీకు, చూడండి. ఈ ప్లేస్ అదే. ఇక్కడ ఎక్కడ చూసినా గుళ్ళు గుళ్ళు గుళ్ళు, మందిరాలు మందిరాలు మందిరాలు, మంటపాలు మంటపాలే ఉన్నాయి. ఎక్కడ చూడ అవే ఉన్నాయి. ఇంతకుముందు చెప్పాను కదా మీకు, జూనియర్ ఎన్టీఆర్ కత్తి దింపుతాడు కదా రాయిలోకి శక్తి మూవీలో, ఆ ప్లేస్ ఇదే చూడండి. ఇక్కడ అది సెట్ చేసి ఇక్కడ సెట్ చేసి చేస్తారనమాట. ఒరిజినల్గా రాయి కాదనుకుంటాను అది. ఇక్కడే ఎక్కడో ఇక్కడ అక్కడ చూడండి, కావాలంటే ఆ షార్ట్ మీకు అర్థమవుతుంది ఆ సీను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, నమ్మాళ్వార్ they దేవాలయ అంట, నమ్మాళ్వార్ టెంపుల్. బట్ ఇక్కడ ఏ ఆళ్వార్ టెంపుల్ ఏమో భగవంతుడికి తెలియాల. చూడండి, అమ్మవారి అమ్మవారే లేరు. Okay friends,
Junior N T R Shakti shooting చేసిన ప్లేస్ చూసినారు కదా. ఇక్కడే కాదు, హంపీలో చాలా ప్లేస్లో చేసినారు. బట్ ఇక్కడ ఒక సీను. ఈరోజు మన మెయిన్ టాపిక్లోకి వెళ్దాం. ఓకే,
ఈరోజు మన ఈ వీడియో స్పెషల్ సుగ్రీవ గుహ. రావణాసురుడు సీతమ్మ తల్లిని అప అపహరించుకుని పోయిన ప్లేస్ కూడా అక్కడే ఉంది. తర్వాత సుగ్రీవుడి గుహ కూడా అక్కడే ఉంది. సీతమ్మ తల్లిని అపహరించుకొని పోయేటప్పుడు రావణాసురుడు తన విమానాన్ని కిందకి దింపినప్పుడు ఆ పుష్పక విమానం ఒక దగ్గర నింపి నిలిపి సేద తీరడానికి కోసం ఆ గుహ దగ్గరికి వెళ్తాడని ఒక నానుడి ఉంది. అక్కడ తర్వాత సీతమ్మ తల్లి రాకపోతే అక్కడి నుంచి మొండికేస్తే సీతమ్మ తల్లిని బలవంతంగా ఎత్తుకొని పోయినప్పుడు సీతమ్మ కొంగు జారి, అదే కొంగు రాయి పైన కొంగులాగా జారి గీతలాగా పడి ఉంటుంది, అది కూడా చూపిస్తాను. ఈరోజు మన వీడియో సుగ్రీవ గుహ. Okay, let's start our today's episode. Okay friends, మనము అక్కడి నుంచి విజయ విఠల్ టెంపుల్ నుంచి ఇట్లా వచ్చినాము. ఇదే దారిలో ఇట్లా వచ్చి ఇప్పుడు చూడండి ఆ మంటపం చూడండి ఎంత బాగుందో. హంపీలో ఎక్కడ చూసినా మంటపాలు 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 ఉంటాయి. హిస్టారికల్ ప్లేసెస్ విజిట్ చేసుకోవాలా, చూడాలా, దాన్ని ఆస్వాదించాలా అనే వాళ్ళకి హంపి సూపర్గా ఉంటుంది. బట్ సమ్మర్లో కాకుండా వింటర్లో వస్తే బెస్ట్. తర్వాత చూడండి ఇట్లే మనం సుగ్రీవ గుహకు పోయే దారి. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ చూడండి మనం ఇప్పుడు ఇక్కడి నుంచి ఇట్లా వచ్చినాము. చూడండి విఠల దేవాలయ అని ఉంది, త్రీ హండ్రెడ్ మీటర్స్ అంట. మళ్ళీ ఇప్పుడు ఇట్లా వచ్చి ఇట్లా పోతే సుగ్రీవ గుహ వస్తుంది. ఇదే సుగ్రీవ గుహకు వెళ్ళే దారి. చూడండి ఇక్కడ బోర్డు రాస్తున్నారు చూడండి, సుగ్రీవ గుహే, సుగ్రీవ్ గుఫ, సుగ్రీవ్స్ కేవ్. తర్వాత ఈ పక్క పురందస్ పురందరదాస మంటప అంట. ఈ పక్క అక్కడ జెండా కనిపిస్తుంది చూడండి. ఇట్లా పోతే సుగ్రీవ గుహ నాలుగు వందల మీటర్లు ఉంది. ఇట్లా పోతే రెండు వందల మీటర్లు పురందర మంట పురందరదాస మంటప ఉంది. ఓకే, పురందరదాస మంటపం చూ చూపిస్తాను చూడండి. నది దగ్గర ఉంటుంది, నది పక్కలోనే ఉంటుంది అది. అక్కడ ఒక జెండా కనిపిస్తుంది చూడండి, గోపురం లాగా ఉంది. గోపురం పైన అదో రెపరెపలాడుతున్నాయి ఆ జెండాలు. అక్కడికి వెళ్దాము. ఓకే ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ అక్కడికి వెళ్ళొచ్చి మళ్ళీ ఇక్కడికి వెళ్దాం, సుగ్రీవ గుహకి వెళ్దాము.
ఈరోజు ఇంకొక మంచి మాట అదేంటంటే, మనకి చాలా కష్టకాలం వచ్చినప్పుడు, మనకి ఎవ్వరూ లేరు అనుకున్నప్పుడు ఆ టైంలో దేవుడు మనకు ఒక్కరిని పెట్టింటారు. ఆ పర్సన్ నుంచి మనం లబ్ధి పొందిన తర్వాత, మన కష్టం తీరిన తర్వాత, లేదా మనం ఉన్నత స్థాయిలోకి వెళ్ళిన తర్వాత ఆ పర్సన్కి కష్టం వచ్చిందంటే మనం కూడా వాళ్ళకి సేమ్ యాజ్ it ఈజ్గా మనం ఉన్నామనే ఫీలింగ్ వాళ్ళకి కలిగించాలి. లేదంటే మనం బతుకున్న వేస్ట్. ఓకే ఫ్రెండ్స్, మెయిన్ టాపిక్లోకి వద్దాం. చూడండి, అప్పుడు రాజులు ఏ సిమెంటు, బ్రిక్స్, రాడ్స్, కాంక్రీటు ఏమీ లేకోకుండా వట్టి రాళ్లతోటే, పెద్ద పెద్ద బండలతోటే ఎట్లా బ్రిడ్జ్ అవతల నుంచి యువతలకి నది దాటడానికి కన్స్ట్రక్షన్ చేశారు. వావ్, నిజంగా రియలీ గ్రేట్ కదా. అప్పటోళ్ళ ఈ కష్టానికి వావ్ అని ఒక లైక్ వేసుకోండి అబ్బా.
అప్పుడు టెక్నాలజీ చూడండి, సిమెంట్ గిమెంట్ లేకపోయినా ఒకేసారి పెద్ద పొడవాటి స్తంభాల్ని చెక్కి నాటి ఇట్లా పోయేసి అక్కడ వరకు తీసుకెళ్ళినారు చూడండి. చూడండి ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ వరకు తీసుకెళ్ళినారు చూడండి. అప్పుడోళ్ళు ఓపికకి తెలివికి మెచ్చుకోవచ్చు. పదం పదండి పురందరదాస మంటపకి దారి ఇదే. ఓకే ఫ్రెండ్స్ చూడండి నది చూడండి.
యాక్చువల్లీ తుంగభద్ర నది రెండు మూడు స్టేట్లకి జీవనది. కొన్ని లక్షల హెక్టార్లు కొన్ని లక్షల హెక్టార్లు పంటలు పండుతాయి. చాలా గొప్ప నది ఇది తుంగభద్ర నది. మేబీ ఇండియాలో నెంబర్ వన్ టేస్టీ వాటర్ అంటే ఈ రివర్దే అనుకుంటాను. చాలా తీయగా ఉంటాయి నీళ్ళు. పురంధరదాసర మంటపానికి వచ్చినాము. ఇక్కడ చెప్పులు ఇక్కడే వదిలేసేయాలంట. చెప్పులు కానీ షూలు కానీ ఏమైనా కానీ ఇక్కడే వదిలేసేయాలన్నారు. అక్కడ చూడండి, ఒకసారి జూమ్ చేస్తాను ఆంజనేయ స్వామి గుడి. నాకు ఆంజనేయ స్వామి అంటే భలే ఇష్టము. ఈరోజు శనివారము, అక్కడికి వెళ్ళలేదు నేను. చూడండి, ఆహాహా ఎంత అందంగా ఉన్నారు సుందరమూర్తి. అదే సారీ, కొండ ఎంత అందంగా ఉందో చూడండి. భలే ఉంటుంది కదా ఎక్కేకి. చూడండి. ఓకే ఓకే ఇప్పుడు ఇక్కడికి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, పురందర మంటప, పురందరదాసర మంటప. చూడండి, చల్లని గాలి వస్తుంది, మంచిగా నీళ్ళు పోతున్నాయి, పారుతున్నాయి. వర్షాలు రావు, వర్షాలు వస్తే నీళ్ళు అక్కడ వరకు, ఆ చెట్లు ఉండే వరకు, మనుషులు కూర్చున్నారు కదా అక్కడ వరకు వెళ్తాయి నీళ్ళు. వర్షాకాలంలో చాలా ఫుల్ వస్తాయి నీళ్ళు. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారా? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బాగుంటుంది, చాలా బాగుంటుంది. మనం ఒకసారి ఇట్లా పోయి అంత దూరం పోయట్లేదు. యాక్చువల్లీ వాళ్ళు ఎవరో తెలియదు, పర్మిషన్ ఇవ్వరు స్విమ్మింగ్కి. చూడండి, యాక్చువల్లీ ఇక్కడ మొసళ్ళు ఉంటాయంట, ఎవరిని స్విమ్మింగ్ చేయడానికి వదలరు. ఈ పాప ఎవరో మమ్మీ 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 అని ఇంకే మొత్తుకుంటుంది. చూడండి friends. Okay okay friends okay friends చూడండి, పురందరదాసర మంటప అన్నారు కదా, ఈయనే పురందరదాసరు. చూడండి.
పురందరదాసరు చూస్తున్నారా, మహాన్ భక్తుడు అంట ఆయన. Okay friends, let's we move to Sugriv గుఫ. ఓకే, సుగ్రీవ్ గుహకు వెళ్దాం ఇప్పుడు, సరేనా? శ్రీ పురందరదాసర మంటప అయిపోయింది. ఇప్పుడు స్ట్రైట్గా సుగ్రీవ్ గుహ దగ్గరికి వెళ్దాం, సరేనా ఫ్రెండ్స్? ఓకే ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు సుగ్రీవ గుహ దగ్గరికి వెళ్తున్నాము. ఇట్లా వచ్చాము విఠల టెంపుల్ దగ్గర నుంచి, మళ్ళీ ఇట్లా వెళ్ళాము అదే అక్కడ ఆ నది దగ్గరికి, మళ్ళీ తర్వాత ఇప్పుడు వెళ్తున్నాము సుగ్రీవ గుహ దగ్గరికి. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ చూడండి, మనం ఇప్పుడు ఇట్లా వచ్చినాము. ఇక్కడ నుంచి ఇట్లా వెళ్ళి ముందుకు వెళ్తే సుగ్రీవ గుహ వస్తుంది. అట్లే రాముడి మందిరం కూడా వస్తుంది అనుకుంటాను. బట్ నేను చాలా సంవత్సరాలు అయింది, దగ్గర దగ్గర పదహైదు సంవత్సరాల పైన అయింది, మర్చిపోయాను ఎక్కడెక్కడ వస్తుంది అనేసి. చూడండి, ఇదేమో అన్ని కట్టినారు. ఇది చూడండి, విఠల దేవాలయ శౌచాలయ, ఇట్లా పోయేది అనమాట. ఓకే, ఇది చూడండి ఏమేమో కట్టినారు చూడండి. ఈ ఇక్కడ రాళ్ళతో కట్టినారు, ఏదో అంతా రాళ్ళు పెట్టినారు. మళ్ళీ తర్వాత ఇక్కడ అన్నీ ఏదో కోరికలు ఏమన్నా ఉంటే అన్నీ చెప్పుకొని కట్టుకుంటారేమో తెలీదు, మేబీ అంతే ఉంటుంది. ముడుపులు కట్టినారు చూడండి, ఎన్ని ముడుపులు కట్టినారు చూడండి ఫ్రెండ్స్. విష్ ట్రీ హరకేయ వృక్ష మాన్యత మాన్నత్కి సారీ మాన్నత్కి వృక్ష అంటే ఎవరు ఏమైనా విషెస్ ఏమైనా ఉంటే అక్కడ పూరి ఇక్కడ వచ్చేసి దాన్ని కట్టేసుకుని పోతే వాళ్ళ విషెస్ పూర్తి అవుతాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమైనా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఏమైనా విషెస్ ఉంటే కనుక నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీరు కూడా ఇక్కడ ట్రై చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, విష్ నేను పెద్ద యాక్టర్ కావాలా, నా విష్ అదే. నేను the great human being కావాలా, ఒక చక్రవర్తి లాగా ఉండాలా అని నా విష్ ఉంది. చూద్దాం, ఇక్కడ విష్ కోరుకున్నాను అనుకున్నాను, ఏమవుతుందో చూద్దాము. ముడుపు అయితే ఏం కట్టలేదు, చూద్దాం. అనుకున్నవన్నీ జరిగితే మనకు మంచిదే, ప్రపంచానికి కూడా మంచి జరిగితే మంచిదే కదా. ఏదో ఊరికే అట్లా నలుగురిలో మనం ఉండాలంట, ఆ నలుగురు బాగుండాలంట. నేను అదే, లేదా నలుగురు బాగుండాలంట, ఆ నలుగురిలో నేను కూడా ఒకడు ఉండాలంట. సరే ఇట్లా సుగ్రీవ్ గుహ కలిపోయేది ఇట్లాగే వెళ్ళేసి మళ్ళీ తర్వాత చూడండి ఎంత పెద్ద స్థలాలు ఉందో చూడండి. జూమ్ చేస్తున్నాను. ఓకే, ఓకేనా, let's move. Okay friends,
ఇక్కడెక్కడో రైట్ సైడ్ అనుకుంటాను, నది పక్కలో రాముడి మందిరం ఉండాల. బట్ ఇప్పుడు అంత టైం లేదు. మేబీ సుగ్రీవుడు కేవ్ దగ్గరకు వచ్చేసినాము. ఓకే,
అయితే వచ్చేసినాము. ఇదే ఇదే ఆ లొకేషన్, ఇదే ఇదే ఆ స్పాట్, ఇదే సుగ్రీవ్ సుగ్రీవ్ గుహ ఇక్కడే అనుకుంటాను మేబీ, చూద్దాం. ఓకే, నేను long twenty years back, fifteen twenty years back ఎప్పుడో నేను వచ్చింది చిన్నప్పుడు. ఓకే, ఇదేమో రాసినారు, మీరే చదువుకోండి. ఓకే, జస్ట్ జూమ్ చేస్తాను. ఓకే సరే, చూడండి ఫ్రెండ్స్, మనం అట్లా వచ్చినాము, అక్కడి నుంచి ఇట్లా వచ్చినాము. వీడియో ఒకటి లెంత్ అవుతుందని చెప్పి షార్ట్ షార్ట్గా చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ సీతమ్మ తల్లిని అపహరించినప్పుడు రావణాసురుడు ఇక్కడ పుష్పక విమానం ఆపింటాడంట. ఆపినప్పుడు అదే ఇక్కడ సీతమ్మని ఆ గుహలోకి సేద తీరడానికో ఏమో తీసుకెళ్తాడంట. అప్పుడు సీతమ్మ రానంటే బలవంతంగా లాక్కొని వెళ్ళింటాడంట. అప్పుడు సీతమ్మ కొంగు అంటే ఇట్లా పడి ఉంటుందంట గీతలు గీతలుగా అని అంటారు. బట్ ఇది బై నా అదే న్యాచురల్గా క్రియేట్ అయ్యిండేది ఇది అని నాకు అనిపిస్తుంది. చూడండి, అక్కడ అక్కడి నుంచి వచ్చింది గీతలు, అక్కడ ముందుకున్నట్టుంది. తర్వాత మళ్ళీ ఇట్లంతా పోయేసింది గీతలు గీతలు. తర్వాత ఇక్కడ ఇక్కడ వచ్చింది చూడండి. తర్వాత ఇక్కడ వచ్చింది. ఇట్లా అట్లా లోపలికే గుహలోకి వెళ్ళింది. వస్తా వస్తా పెద్దగా రెండు అయిపోయి పోయింది చూడండి. చూడండి ఇక్కడ రాసింది చూడండి బండ పైన, సీతా ట్యాంక్ అండ్ సీతా సెరకు.
ఇక్కడేనంట ఫ్రెండ్స్ శ్రీరామచంద్ర ప్రభువు సుగ్రీవుడిని కలిసి వాలిని చంపి నీ రాజ్యం నీకు ఇప్పించి నీ భార్యను కూడా నీకు ఇప్పిస్తాను, కానీ సీతను వెతకడంలో నాకు సహాయం చేయాలి మీ వానర సైన్యం అని అడిగింటాడంట. అప్పుడు ఆంజనేయ స్వామి కూడా ఇక్కడే ఉంటారంట. చూద్దాం రండి, వెళ్దాం రండి, ఈ గుహ ఎట్లుందో చూద్దాం. ఈ స్థలం నుంచే నిజమైన రామాయణము, ఆంజనేయ స్వామి విలువ తెలిసేది, సుగ్రీవుడు వాలి గురించి మొత్తం రామాయణం చాలా కథ నడిచేదే ఈ గుహ దగ్గర నుంచే అంట.
పదండి రండి. ఇట్లా ఆగి ఇట్లా ఆగి ఇట్లా ఆగి ఇట్లా ఆగి తీసుకెళ్ళి ఇక్కడ నుంచి ఇట్లా వెళ్ళి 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 గుహలోకి తీసుకెళ్ళి ఉంటారంట. ఇదే మేబీ సుగ్రీవ గుహ అనుకుంటాను. చూద్దాం పదండి. సుగ్రీవ గుహ ఇదే అయి ఉంటుంది. ఇదే సుగ్రీవ గుహ, ఇదే చూడండి సుగ్రీవ గుహ, సుగ్రీవ్ కేవ్, సుగ్రీవ గుహే, సుగ్రీవ్ గుఫ. ఓకేనా? ఇటు వెళ్దాం, ఫస్ట్ గుహలోకి వెళ్దాము. ఇక్కడ గుహ ఏం గుహ అంటే పెద్దగా ఉండాలి. ఇదేమి బండలు బండలే ఉన్నాయి, ఇంకా లోపల ఏమైనా సినిమా ఉందా లేదా చూద్దాం. ఇదేమిది మనుషులు దూరగలుగుతామా? ఏమీ లేదు, ఏం లేదు, ఇంతే, ఇదేం లేదు. ఇక్కడ చూద్దాము. సీతమ్మ సెరుగు అంటే సీతమ్మ కొంగుబడి ఇట్లా లాక్కొని పోయి ఇట్లా అక్కడికి. బట్ ఇక్కడేనంట రాముడు రామయ్య తండ్రి కూర్చొని సుగ్రీవుతోటి వాళ్ళతో మాట్లాడింటాడంట. ఫస్ట్ ఇది గుహ ఉన్నింది, ఇదంతా వీళ్ళు మధ్యలో కట్టినారు. వీళ్ళు ఇదంతా కట్టి గోడ కట్టి అంతా పాడు చేసినారు. లేకపోతే మేబీ కొంచెం పెద్దగా ఉండిండేదేమో. ఇక్కడ రామయ్య తండ్రి మాట్లాడి సుగ్రీవు రామయ్య తండ్రి కూర్చొని సుగ్రీవుతో మాట్లాడినారు అని అంటారు. ఒక నానుడి ఉంది. ఓకే, అక్కడేమో పాదముద్రలు ఏమో కనిపిస్తున్నట్టున్నాయి చూడండి. జూమ్ చేస్తాను చూడండి. చూడండి, ఏ అమ్మవారు ఏ అయ్యవారు దేవుడికే ఎరుక, దేవుడే ఎరుక. సరే ఫ్రెండ్స్, ఇదే సుగ్రీవ గుఫ గుహ కేవ్.
సరే ఫ్రెండ్స్, వెళ్దాము. ఈ రోజుతో ఈ వీడియో ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. చూడండి ఫ్రెండ్స్, బట్ ఇక్కడ హిస్టరీ హిస్టారికల్ ప్లేసెస్ ఎవరికైనా ఇష్టం అంటే వాళ్ళు ఇక్కడికి రావచ్చు. మేబీ ఇష్టపడే వాళ్ళు మాత్రం, లేదంటే ఉత్త రాళ్ళు రప్పలు అంటారు. బట్ ఇక్కడ కన్స్ట్రక్షన్స్ ఇవన్నీ చూసి ఇష్టపడే వాళ్ళు ఉంటే బాగా ఎంజాయ్ చేస్తారు. బట్ సమ్మర్లో అయితే బెస్ట్ ఫ్రెండ్స్, సారీ వింటర్లో అయితే బెస్ట్, సమ్మర్లో అయితే చస్తారు, ఎండలు ఎక్కువ ఉంటాయి ఇక్కడ. చూడండి, ఇంకొకసారి జూమ్ చేస్తాను చూడండి. అది ఏ టెంపుల్లో తెలియదు, పైన ఉంది, ఫుల్ పైన చిన్న కనిపిస్తుందా? వైట్ కలర్లో గోపురం మా వరకు మాత్రమే వైట్గా ఉంది, మిగతాదంతా స్టోన్ కన్స్ట్రక్షన్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా జూమ్ చేస్తాను చూడండి లైట్గా. ఇప్పుడు క్లారిటీ ఉంది కదా. ఓకే ఓకే ధ్వజస్తంభము, కరెంట్ పోలో మేబీ ధ్వజస్తంభం తెలీదు. Okay okay friends, bye. Okay friends, ఈ రోజుతో ఈ వీడియో ఇంతే. చూసారు కదా, సుగ్రీవుడిని శ్రీరామచంద్ర ప్రభు కలుసుకున్న స్థలం ఇది. సీతమ్మ తల్లి కోసము అడిగిన గుహ ఇది, సుగ్రీవ గుహ ఇది. అదే సుగ్రీవ గుహ ఇది. వాలి సుగ్రీవ యుద్ధం జరిగిన తర్వాత వచ్చి సుగ్రీవుడు ఇక్కడే ఉండేవాడంట. బట్ సిమెంట్ కన్స్ట్రక్షన్ అది జరిగిన తర్వాత ఇంత చిన్న గుహ అనిపిస్తుంది నాకు, ఇంకా పెద్దగా ఉంటుందేమో అనుకున్నాను. But okay friends, whatever it may be, Sugriva గుహ చూస్తున్నారు కదా. See you next video. Until then, bye bye. Love you, take care, all of you, take care of yourself and health. Bye bye, see you next video.